హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేము బాగానే ఉన్నామండి. ఇప్పుడే వచ్చామండి ఊరు నుంచి. మొత్తం అంటే నేను జర్నీది అంటే రిటర్న్ జర్నీది వీడియో తీసుకోలేకపోయానండి. కారులో కూర్చున్నప్పటి నుంచి పడుకునే ఉన్నాను. ఇంకా వీడియో తీసుకోలేదు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం అంతా సర్దేసుకుని ఇంకా నైట్కి వండుకోవాలి కాబట్టి మార్కెట్కి వెళ్ళాలి. నేను మార్కెట్కి వెళ్ళనండి, మా ఆయనే వెళ్తారు. నేను ఎందుకు వెళ్ళాలంటే నాకు బేరం ఆడటం రాదు. నెక్స్ట్ ఇంకోటంటే ఎక్కడ మార్కెట్లో ఫస్ట్ షాప్ ఏది కనిపిస్తుందో ఆ షాప్లోకి వెళ్ళిపోయి అన్ని కొనేసి వచ్చేస్తాను. మా ఆయన మాత్రంకి ఈ ఊరు చివరి నుంచి ఆ ఊరు చివరి వరకు తిరిగి ఎక్కడ తక్కువ దొరుకుతుంది, ఎక్కడ బాగుంటుందో చూసుకొని తీసుకొస్తారు. మాకు మంచిదో చెడ్డదో ఒక హ్యాబిట్ ఉందండి. మార్కెట్ నుంచి అది మా అత్తగారు అప్పటి నుంచి నాకు తెలుసు. మా అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు తెలుసు. మార్కెట్ నుంచి రాగానే వాళ్ళు ఏ కవర్లో ఇచ్చారో ఆ కవర్లో ఉన్న కూరగాయల కింద దులిపేసి అది తుడిచేసి మళ్ళీ కొత్త కవర్లో క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్ డబ్బాలో పెట్టేస్తారు. అప్పట్లో చూసి చాలా విచిత్రంగా అనిపించేది. మార్కెట్ నుండి వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పడేస్తే అయిపోతుంది కదా, ఎంత హంగామా చేస్తున్నారేంటి అనుకునేదాన్ని. పోను పోను నాకు బాగా అలవాటు అయిపోయింది వీళ్ళతోని. నేను కూడా సేమ్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే, మార్కెట్కి వెళ్ళినా సరే అలా తీసుకొచ్చి పెట్టేసుకుంటాను. సీజన్కి ఈరోజు ఇప్పుడు ఈసారి చింత చిగురు దొరికిందండి. మామూలుగా అయితే మా పక్కనే చింత చెట్లు ఉంటాయి, కాకపోతే వెళ్ళి తీసుకోలేదు. ఎప్పుడు కోసుకుంటుంటాము వెళ్ళి. తను మార్కెట్లో దొరుకుతున్నాయని తీసుకొచ్చారు. మామిడికాయ తీసుకొచ్చారు. ఈ సీజన్లో ఇప్పుడే కదండి దొరికేది. పప్పు మామిడికాయ, రొయ్యలు మామిడికాయ, చింత చిగురు, రొయ్యలు ఇవన్నీ వండుకోవచ్చు, బాగుంటది కదండి. <laughs> నోరూరుతుంది కదా నేను చెప్తుంటే. అదిగోండి కొత్తిమీర చూడండి ఎలా బాగు చేస్తున్నారు. అవసరమా, లోపల ఏం పురుగులున్నాయి, బయట గడ్డి గిడ్డి ఉందా చూసుకొని వాటికి ప్యాక్ చేసి ఆ డబ్బాలో వేసేస్తాము. ఆ డబ్బాని నెక్స్ట్ పచ్చిమిరపకాయలకు కూడా ఏం చేస్తామంటే ఆ ముచ్చుకలు ఉంటాయి కదండి, ముచ్చుకలన్నీ తీసేస్తాం అనమాట. ముచ్చుకలన్నీ తీసేసి కాసేపు ఒక 10 నిమిషాలు కడిగేసేసి ఒక 10 నిమిషాలు క్లాత్ మీద ఆరబెడతాను. సో డబ్బాలు అంతా నిండిపోయిన తర్వాత మా బాబు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాడు. మీరు గమనించారు లేదా, నా ప్రతి వీడియోలో అందరం పనిచేస్తాం. అంటే నేను ఒక్కరితోనో లేకపోతే మా హస్బెండ్ ఒకరో కాదు, అందరం పనిచేస్తామండి. వాడు ఎక్కడిదక్కడ సర్దేస్తున్నాడు. అంటే ఆల్మోస్ట్ అంత ఖాళీగా ఉంది. ఊరు వెళ్ళేటప్పుడు 10 రోజులు వెళ్తున్నాను కదా అని చెప్పి మిగిలిపోయినవి మా పక్కింటి వాళ్ళకి ఇచ్చేసాను. మన దగ్గర ఉన్న వేస్ట్ అయిపోతే అండ్ ఫ్రిడ్జ్ నుండి వాసన కూడా వచ్చేస్తుంది. అమ్మాయి లాస్ట్ ప్రాసెస్ అండి. ఈ చెత్తనంతా తీసుకెళ్ళి మన తోట ఉంది కదండి, మన చిన్న బుల్లి గార్డెన్, దాంట్లో వేస్తాం, దానికి ఎరువుగా పనికొస్తుంది అని చెప్పి. మాకు ఎప్పుడు బెడ్షీట్ ఖచ్చితంగా కింద పరుచుకుంటాం మేము. నేను నా వంటగది వీడియో పెట్టినప్పుడు నేను అన్నపూర్ణాదేవి గురించి అంటే నేను ఎలా పెట్టుకుంటానో చెప్పానండి. మీరు ఇలా పెట్టుకోండి అని నేను ఎవరితో చెప్పను. ఆ వీడియో చూసి చాలామంది మీరేంటి కొత్త కొత్త పద్ధతులు నేర్పిస్తున్నారు, ఎవరు పెట్టుకుంటారు అని చెప్పి కామెంట్స్ చేశారు. అది అమ్మాయా అబ్బాయా అది నాకు తెలియదండి. బాస్ వినండి చెప్పేది, నేను ఎప్పటికీ నేర్చుకునేదాన్నే, నేర్పించేదాన్ని కాదు. నేను ఎవ్వరికి మీరు ఇలా చెయ్యండి అని చెప్పను, నేను ఇలా చేసుకుంటానని చెప్తాను. ఒక అతను పెట్టారు, ఒక లేడీ పెట్టింది, లైక్ల కోసం, కామెంట్స్ కోసం, షేర్ల కోసం ఇలాగ చేస్తారా అని పెట్టింది. లైక్ల కోసం, కామెంట్స్ కోసం ఎవరితోనైనా గేమ్స్ ఆడొచ్చు, కానీ దేవుడితోనే ఆడకూడదు సిస్టర్ అండ్ బ్రదర్, ఓకేనా? మీరు నేను ఏదైనా తప్పుగా చేస్తే ఇలా చెయ్యొద్దని చెప్పండి, ఇలా కాదండి అని చెప్పండి, ఓకేనా? నాకు అన్నపూర్ణదేవి తాలూకా దీపం గురించి 20 సంవత్సరాల క్రితమే తెలుసు. మీకు తెలియకపోతే అది నా తప్పు కాదు, ఓకేనా? దయచేసి కొంచెం ఆలోచించండి.
మా ఇంట్లో ఏదన్నా ఉండకపోయినా టిఫిన్ ఉండాలండి. ఇడ్లీకి దోశకి ఒకటేసారి నానబెట్టేద్దామని ఇడ్లీకి అయితే పెద్ద గ్లాస్ నానబెడతాను, దోశకి వచ్చి చిన్న గ్లాస్ నానబెడతాను. ఈ గ్లాస్తో దోశకి వేస్తాను, పెద్ద గ్లాస్తోనేమో ఇడ్లీకి వేస్తాను. అసలు అన్నిటికన్నా పెద్ద పని ఏదైనా ఉంది అంటే మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అండి. ఆ టిఫిన్ సెక్షన్ లేకపోతే అసలు మొత్తం ఇంట్లో పని అయిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది. ఇడ్లీకి నానబెట్టేస్తాను. దోశకి రైసు ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల రైస్ వేస్తాను. కాకపోతే రైస్లో కొంచెం పురుగు వచ్చింది, అందుకే చాట్లో బియ్యం వేసుకున్నాను, పురుగులు కొంచెం తీసుకుందామని, చూసి తీసేద్దామని. రైస్ వేసేసి నానబెట్టేసుకుంటే సాయంత్రం మిషన్ వచ్చి గ్రైండర్ వేసేస్తాను. కొంచెం ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల రైస్ వేసాను కదా, కొంచెం శనగపప్పు కూడా వేస్తాను దోశల్లోకి. కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు కొంచెమే చిటికెడు మెంతులు వేస్తాను. రెండు నానబెట్టేసుకుంటాను. ఇడ్లీ పిండి మాత్రంకి ఇడ్లీ మన నూక అప్పుడే నానబెట్టను, ఒక గంట ఆగి నానబెట్టుకుంటాను. నానబెట్టుకుని పక్కకు పెట్టేసుకొని మిగతా పనులు చేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే ఇది నానడానికి ఎట్లయినా 3-4 గంటలు తీసుకుంటది. ఎక్కడక్కడ సామాన్లు సర్ది పెట్టేసుకుంటే పని అయిపోతుంది. నాకు ఒక చిన్న డౌట్, మీరు నాలాగే 2 రోజులు ఊరెళ్ళినా అన్ని పనులు చేసుకుని వెళ్తారా? మొత్తం ఇల్లు గుమ్మాలు కడుగుతాను, ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుతాను, లాస్ట్కి బాత్రూమ్లు కూడా కడుక్కొని వెళ్తాను. ఏం వచ్చిన తర్వాత చేసుకోవచ్చు కదా, అలా కాదు, అన్ని చేసుకొని వెళ్తాను, మళ్ళీ వచ్చి చేసుకుంటాను. అందరూ నాలాగే ఉంటారా లేకపోతే ఇంకా మంచిగా ఉంటారో తెలియదు. మరి పని పని పని, పొద్దున్న లేచిన నుంచి ఎక్కడికైనా 2 రోజులు వెళ్ళినా ఇదే, వెళ్ళేటప్పుడు పని వచ్చేటప్పుడు పనే. నాకు ఇంకా ఇంట్లో అందరు హెల్ప్ చేస్తారు. నేను ఈరోజు మొత్తం నిన్న నైట్ ఇల్లు గుమ్మాలన్నీ కడిగేసుకున్నాను. పొద్దున్న లేచి దేవుడు గదంతా క్లీన్ చేసేసుకొని ఇక పప్పులకు నానబెట్టేసుకున్నాను. ఇంతలో వంట చేయమని చెప్పి అంటే నన్ను పప్పు పెట్టారు. నాకు ఎంతమంది హెల్ప్ చేస్తేనే నాకు రోజంతా నడుస్తుంది పని.
సింగిల్గా చేసుకోవడం అంటే చాలా కష్టం అండి. గిన్నెలు తోమేసామా, తోమిన దాకా ఒక బాధ, సర్దే వరకు ఒక బాధ నాకు. మొత్తం దేవుడి సామాన్లన్నీ తోమేశానండి. అయితే బొట్లు ఏం పెట్టలేదు, రేపు పూజ చేసుకున్నప్పుడు పెట్టుకుంటాను బొట్లన్నీ. ఈ రోజు ఈ స్టాండ్ మొత్తం కడిగాను, క్లీన్ చేశాను, కొత్త పేపర్లు వేశాను. నూనె లేదు, యాక్చువల్లీ నెయ్యి ఉంది. రేపు నెయ్యి దీపం పెట్టేసేసుకొని, రేపు సాటర్డే కదా, నూనె కొనకుండా రేపు నెయ్యి దీపం పెట్టేసుకొని సండే రోజు ఆయిల్ తెచ్చుకుందామని. మొత్తం బొట్లన్నీ అయితే రేపు పెడతాను. ఇంక ఇప్పుడే గడపకైతే పసుపు కుంకుమ అవన్నీ పెట్టేశాను. ఈరోజు పెసరపప్పు చింత చిగురు వండుతున్నారండి, తనే వండుతున్నారు. నేను చెప్పాను కదా ఈరోజు చాలా పని అని నడిచిందని. నేను రైస్ పెట్టేశాను, రైస్ పెట్టేసి తను పప్పు చేస్తున్నారు. చింత ఏ సీజన్లో ఏం దొరికినా సరే బ్రహ్మాండంగా తింటాము. అది పళ్ళు అవనియండి, కూరగాయలు అవనియండి, ఎలాంటివైనా సరే చాలా ఇష్టంగా తింటాము. నేను వెళ్ళి మార్కెట్ నుంచి చింత చిగురు తీసుకొచ్చారు కదా, పప్పు చింతకాయ చేస్తున్నారు.
ఊరెళ్ళే ముందు మొత్తం వాటర్ బాటిల్స్ అన్ని ఖాళీ చేసేసాను. వచ్చిన తర్వాత కొంచెం సర్ఫేస్ వేసి మొత్తం వేడి నీళ్ళతో కడిగేసి వాటర్ క్యాన్లు వస్తే మా అబ్బాయి వాటర్ క్యాన్లు పడుతున్నాడు. తాగడానికి నీళ్ళు చుక్క కూడా లేదు. ఫోన్ చేస్తే వాటర్ అబ్బాయి వచ్చాడు. మినప్పప్పు 3 గంటలు నానబెడితే చాలు అని చెప్పి మధ్యాహ్నం 3 గంటల సేపు పడుకున్నానండి. సాయంత్రం లేచాను. ఫస్ట్ దోసల పిండి వేసేసానండి. ఎందుకంటే దోసల పిండి వచ్చి గంట గంట పైన నలుగుతుంది కదా, అవునా కదా? నాకు అందుకని చెప్పేసి ఇంకా దోసల పిండి అయిపోయింది. టప్పర్వేర్ డబ్బాలోకి తీసానండి. ఇప్పుడు నేను టప్పర్వేరు అన్నా మీకు నచ్చదు, ప్లాస్టిక్ అన్నా నచ్చదు. మీరేమో ప్లాస్టిక్ వాడొద్దు తీసేయండి అంటున్నారు. ప్రజెంట్ తీసేసి కొత్తవి కొనుక్కునే అంత స్తోమత లేదండి. సో దోసల పిండి అయిపోగానే ఇడ్లీ పిండికి వేసుకున్నాను, ఇడ్లీ పప్పు వేసుకున్నాను. మన అదృష్టం నా తాలూకు ఇదేం చెప్పనండి, ఒకటేసారి ఇడ్లీకి దోశకి నానబెట్టేస్తే గ్రైండర్ ఒకసారి కడగొచ్చు <laughs> అంతే కదా. ఇంతలో ఇడ్లీ పిండి అంటే ఒక మినప్పప్పుకి, ఒక గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసుల ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి కాదు అది ఇడ్లీ నూక, ఇడ్లీ నూక నానబెట్టుకున్నానండి. ఆల్రెడీ ఆ డబ్బాలో వాటర్ ఉన్నాయి. ఒక 2 సార్లు కడిగేసాను. 2 సార్లు కడిగేసి అందులో నానబెట్టేసాను. ఇడ్లీ పిండి నలిగే వరకు వీడియో తీయచ్చు, కానీ మరీ ఇడ్లీ పిండి నలిగే వరకు తీయడం అంటే కష్టం కదా. ఇడ్లీ పిండి అయిపోయిందండి. నేను ఆ డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. ఆ డబ్బాలో నేను ఈ ప్లాస్టిక్ అనే విషయం గురించి ఎందుకు మీతో చెప్తున్నానంటే, నా వంటగది వీడియోలో ప్లాస్టిక్ గురించి కూడా చాలా టాపిక్ వచ్చింది. నేను ఒకటి చెప్తాను వినండి. ఇప్పుడు మీరు మెసేజ్లు పెట్టిన వాళ్ళందరూ కూడా ఏమీ గాజువే వాడేరు నాకు తెలుసు. ఏదో వీడియో కనిపించింది కదా ఒక కామెంట్ పెట్టేస్తే అయిపోతుందని పెడుతున్నారు అంతే కదా.
అయితే ఈ వేసవికాలం కాబట్టి పప్పులు బయట ఉంచితే ఎక్కువ తొందరగా పులిసిపోతాయి. అదే ఫ్రిడ్జ్‌లో పెట్టేసామనుకోండి కొంచెం ఎక్కువగా పులవదు. మీకు ఒకటి సామెత సామెత అనరు, ఒకటి చెప్తారు ఊర్లో. ఇడ్లీ పిండి గాని, దోసల పిండి గాని తొందరగా ఎక్కువ పులిస్తే అంట కన్నవారి మీద ఆశ ఎక్కువంట. నాకు కన్నవారి మీద ఏం ఆశ లేదండి. ఎందుకంటే నాకు కన్నవారు లేరులెండి, మా తమ్ముడు తప్ప. సరే అయిపోయిన తర్వాత గ్రైండర్ కడిగేసుకున్నానండి. ఈ గ్రైండర్ కడగడం అంత పెద్ద పని ఇంకెక్కడ ఉండదండి. ఎందుకంటే మనం పాడైపోయిన బ్రషెస్ ఉంటాయి కదా! బ్రషెస్‌తో పాటు పీకాలి. ఒకవేళ ఏ మాత్రం పప్పు ఉండిపోయినా సరే చాలా కంపొచ్చేస్తది. కదండీ! అంతే నిజమే కదా! చాలా చెత్త కంపొచ్చేస్తది. ఇంకా ఆరబెట్టాలని చెప్పేసేసి మన గ్యాస్ బండ స్టవ్ ఉంది కదండీ! ఆ బండ మీద పెట్టేసాను. ఆరిన తర్వాత లోపల పెట్టుకోవచ్చని. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇదొకటి తుడవాలి. ఈ తుడలేదంటే అక్కడ కూడా వాసనొచ్చేస్తది. చూసారా ఎంత పనుంటదో లేడీస్‌కి. ఇంకా మొత్తం సెట్ అయిపోయిన తర్వాత అది దించలేదు కావాలని. మా ఆయనకొచ్చి దించమని జెప్పాను. లోపల పెట్టేసేసేయి అన్నాను. పాపం మా ఆయనొచ్చేసి దాన్ని <chuckles> ఆ బరువును మోసుకొని పెడుతున్నారు. అది నేను బరువును మొయ్యగలను. కానీ మా ఆయనకి పని జెప్పాను నేను.